హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తన యందు విశ్వాసముంచేవారు ఎటువంటి తగ్గింపుతనం కలిగి ఉండవలెనో మరియు తమకు అభ్యంతరాలు కలిగినప్పుడు ఏ విధంగా స్పందించాలో అనే విషయాలను తన శిష్యులకు వివరించాడు. అదేవిధంగా సంఘంలో ఉన్నవారిలో ఒక్కరు కూడా నశించడం దేవుని చిత్తం కాదు అనే విషయాన్ని ఒక ఉపమాన రీతిగా వారికి బోధించాడు. మరియు పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలలో ఐక్యతకు ఉన్న శక్తిని వివరిస్తూ ఇలా అన్నాడు. భూమి మీద మీరు వేటిని బంధిస్తారో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అని చెప్పెను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయానికి సంబంధించిన వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇలా యేసుక్రీస్తు తన శిష్యులకు బోధించిన తరువాత ఒక సమయంలో peter ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసినట్లయితే నేనెన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఏడుసార్లా అని అడిగాను. అందుకు యేసుక్రీస్తు అతనితో ఇలా అన్నాడు, ఏడుసార్లు మాత్రమే కాదు, డెబ్బై ఏళ్ల సార్లు క్షమించాలి అని నీతో చెప్పుచున్నాను అనెను. ఈ విధంగా యేసుక్రీస్తు peter తన సహోదరుని క్షమించాలి అనుకున్న లెక్క కంటే పది రెట్లు ఎక్కువ క్షమించాలి అని అతనికి తెలియజేశాడు. క్షమించడం అనేది ఎంత ముఖ్యమైందో అర్థం కావడానికి యేసుక్రీస్తు ఒక అద్భుతమైన ఉపమానాన్ని తెలియజేశాడు. అదేంటంటే, పరలోకరాజ్యం అనేది తన దాసుల దగ్గర లెక్క చూసుకుంటున్న ఒక రాజును పోలి ఉన్నది. ఆ రాజు లెక్కలు చూడడం మొదలుపెట్టినప్పుడు తనకు పదివేల తలాంతులు ఇవ్వాల్సి ఉన్న ఒక దాసుడు అతని దగ్గరకు తేబడ్డాడు. అయితే అప్పు తీర్చుటకు వాని దగ్గర ఏమీ లేనందున రాజు వానిని, వాని భార్య పిల్లలను, వానికి కలిగిందంతా అమ్మి తన అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ దాసుడు రాజు ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లించెదను అని చెప్పాడు. అప్పుడు రాజు ఆ దాసుని ఎడల కనికరపడి వాణ్ణి విడిచిపెట్టి వాని అప్పును క్షమించాడు. అయితే ఈ క్షమించబడిన దాసుడు బయటికి వెళ్ళి తనకు వంద దేనారములు ఇవ్వవలసి ఉన్న తన తోడి దాసుని ఒకని చూచి వాని గొంతు పట్టుకొని, నీవు నాకివ్వాల్సింది చెల్లించుము అని అన్నాడు. అప్పుడు ఈ తోడిదాసుడు కూడా సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. కాని ఆ దాసుడు ఒప్పుకోకుండా అది చెల్లించేంతవరకు వానిని చెరసాలలో వేయించాడు. అయితే అతనితో కలిసి పనిచేసే దాసులు జరిగిందంతా చూసి మిక్కిలి దుఃఖంతో వచ్చి రాజుకు వివరంగా తెలియజేశారు.
అప్పుడు రాజు వాణ్ణి పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతా క్షమించి తిని. నేను నిన్ను కనికరించిన ప్రకారము నువ్వు కూడా నీ తోడిదాసుణ్ణి కనికరింపవలసి ఉండెను గదా అని అతనితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు ఇవ్వాల్సిందంతా చెల్లించేంత వరకు కూడా బాధపరిచే వారికి ఆ చెడ్డదాసుణ్ణి అప్పగించాడు. మీలో ప్రతివాడు కూడా తన సహోదరుణ్ణి హృదయపూర్వకంగా క్షమించని ఎడల నా పరలోకపు తండ్రి కూడా ఆ ప్రకారమే మీ ఎడల చేయును అని అన్నాడు. Jesus క్రీస్తు తెలియజేసిన ఈ ఉపమానంలో తన యజమానుణ్ణి వేడుకున్నాడు కాబట్టి రాజు ఆ అప్పంతటిని ఒక్కసారిగా క్షమించాడు. కానీ క్షమాపణలు పొందుకున్న ఈ దాసుడు మాత్రం తనకు వంద దేనారములు చెల్లించాల్సి ఉన్న తన తోడిదాసుణ్ణి గొంతు పట్టుకుని నువ్వు చెల్లించాల్సిందంతా ఇవ్వు అని అడిగాడు. క్షమించబడిన దాసుడు కనికరం లేకుండా తన తోడి దాసుణ్ణి హింసించాడు. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న యజమానుడు తనకు ఇవ్వవలసిన ఆ పదివేల తలాంతులు చెల్లించేంత వరకు కూడా ఆ దాసుణ్ణి బాధపరిచేవారికి అప్పగించాడు. ఎవరైతే తమ సహోదరుల యొక్క తప్పులను హృదయపూర్వకంగా క్షమిస్తారో ఆ ప్రకారమే దేవుడు కూడా వారి తప్పులను క్షమిస్తాడు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యూదయ ప్రాంతంలో ఉన్న పరిసయ్యులకు మరియు యేసుక్రీస్తుకు మధ్య జరిగిన సంభాషణ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.